ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాం. ప్రియులారా, ఈరోజు Hebron calendar లోని వాక్య భాగాన్ని ధ్యానం చేసుకుందాము. కీర్తన గ్రంథము ముప్పై ఐదో అధ్యాయము పద్దెనిమిదో వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా మీరు గమనించండి. కీర్తన గ్రంథము ముప్పై ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. మహాసమాజములో నేను నిన్ను స్తుతించెదను, బహుజనులలో నిన్ను నుతించెదను. ప్రియులారా, ఈ కీర్తన దావీదు రాసినట్లుగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. దావీదు తన జీవితంలో ఎంతో కఠినమైనటువంటి పరిస్థితుల్లో గుండా తను వచ్చాడు. ఎంతో మరి ప్రమాదకరమైనటువంటి మనుషుల చేత అనేక విధాలుగా దూషించబడి, ప్రియులారా, ఆ విధానంలో అటువంటి జీవితము తను జీవిస్తూ వచ్చాడు. అనేకుల ద్వారా ఎంతో బాధ అనుభవిస్తూ వచ్చాడు. ప్రియులారా, దావీదు యొక్క జీవితాన్ని మనము చూస్తే సమూయేలు గ్రంథము, ఆ తర్వాత దినవృత్తాంతాలు, ఇది చదివితే దావీదు యొక్క మరి భౌతికమైనటువంటి జీవితం, ఆయన ఎలా పరిపాలించాడు, ఎలా యుద్ధాలు చేశాడు, ఏ విధంగా మరి ప్రజలను ఆయన పరిపాలించాడు, ఈ విషయాలన్నీ కూడా అక్కడ రాయబడుతూ వచ్చినాయి. అయితే ప్రియులారా, కీర్తన గ్రంథంలో దావీదు రాసినటువంటి కీర్తనలు చదువుతూ ఉన్నట్లయితే దావీదు యొక్క హృదయాన్ని మనం చూడగలుగుతాం. దావీదు యొక్క అంతరంగ జీవితం, మరి ఎవరు చూడనటువంటి జీవితాన్ని మనము చూస్తాం. ఎందుకంటే దావీదు చాలా కఠినమైనటువంటి పరిస్థితుల్లో గుండా వచ్చినట్లుగా మనము ఆ కీర్తనలు చదువుతూ ఉంటే మనకు అర్థమవుతుంది. ప్రియులారా, ఇక్కడ దావీదు అంటున్నాడు, మహాసమాజంలో నేను నిన్ను స్తుతిస్తాను, అంతేకాదు బహుజనులలో నిన్ను నుతిస్తాను. అనగా దేవునిని స్తుతిస్తానని చెప్తున్నాడు. ఎందుకు మరి మహాసమాజంలో దేవునిని స్తుతించాలని ఆయన కోరుతూ ఉన్నాడంటే, ప్రియులారా, పదిహేడవ వచనము నేను చదువుతాను. ప్రభువా, నీవెన్నాళ్ళు చూచుచూ ఊరకుందువు, వారు నాశనము చేయకుండా నా ప్రాణమును రక్షింపుము, నా ప్రాణమును సింహముల నోట నుండి విడిపింపుము. ప్రియులారా, దావీదు యొక్క ప్రాణమంట సింహముల నోటను ఉన్నట్లుగా మరి ఇక్కడ చెప్పబడుతూ ఉంది. కాబట్టి సింహములే తనను మృంగివేయాలన్నట్లుగా అటువంటి పరిస్థితుల్లో తను ఉన్నట్లుగా ప్రియులారా ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం. అయితే ఈ సింహముల నోట నుండి నీవు నన్ను విడిపించినట్లయితే, ఈ సింహముల నోట నుండి నన్ను మరి కాపాడినట్లయితే నేను నిన్ను మహాసమాజంలో నేను నిన్ను స్తుతిస్తా, మహాసమాజంలో నేను నిన్ను ఆరాధిస్తా, నిన్ను ఘనపరుస్తా అని దావీదు తెలియచేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, అటు ఆయన ఎటువంటి పరిస్థితుల మధ్య ఉన్నాడంటే సింహముల నోరు కలిగినటువంటి, సింహముల నోటి వంటి నోరు కలిగినటువంటి వారుగా ఉంటున్నారు, గర్జించేవారుగా ఉంటున్నారు. పదహారు వచనంలో కూడా ఒక మాట ఉంది, విందుకాలమునందు దూషణలాడు వదరబోతుల వలె వారు నా మీద పండ్లు కొరికిరి. చూసారా, వారంట వదరబోతుల్లాగా అంట దూషణ మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ప్రియులారా, వారు ఎంత కఠినమైనటువంటి మాటలు దావీదును మాట్లాడుతూ వచ్చారో ఇక్కడ తెలియచేస్తూ ఉన్నారు. బైబిల్ గ్రంథంలో మరి కొన్ని మాటలు రాయబడుతూ వచ్చినాయి. మరి కఠినమైనటువంటి మాటలని, తర్వాత కపటపు మాటలని, ఆ తర్వాత హానికరమైనటువంటి మాటలని, ఇంకా మరి మూర్ఖపు మాటలని, ప్రియులారా కత్తిపోటు వంటి మాటలు అని, ఆ తర్వాత అబద్ధపు మాటలని, గాలి మాటలని, ఇట్లా కొన్ని మాటలు బైబిల్ గ్రంథంలో రాయబడుతూ వచ్చినాయి. అయితే ప్రియులారా, మరి దావీదు చెప్తున్నటువంటి మాట ఏమిటంటే వదరబోతుల్లాగా మాట్లాడుతున్నారు. తర్వాత మరి కత్తిపోటు వంటి మాటలు కలిగి వాళ్ళు మాట్లాడుతున్నారు. ప్రియులారా, దావీదుని వారి మాటల ద్వారా ఎంతో గాయపరుస్తున్నారు. వారి మాటల ద్వారా దావీదు యొక్క హృదయం మరి మరి ఎంతో బాధపడుతూ ఉంది. మాటలతో కత్తుల్లాగా దిగబడిపోతున్నాయి. హృదయంలో భరించలేనటువంటి బాధ, వేదన అనుభవిస్తూ ఉన్నాడు అనుభవిస్తూ ఉన్నాడు. చూసారా ప్రియులారా, ఈ లోకంలో ఎంతోమంది యేసు ప్రభువును అంగీకరించిన తర్వాత ఎంతోమంది మరి ప్రియులారా మన మీద మాటలతో దాడి చేసేవారుగా ఉంటున్నారు. మరి కఠినమైనటువంటి మాటలు, మరి అనేక రకాలుగా మనల్ని నిందించి అవమానపరిచేటువంటి మాటలు, ఈ విధంగా ఎన్నో మరి కత్తిపోటు లాంటి మాటలు మాట్లాడి మనల్ని బాధ పెట్టేవారుగా ఉంటున్నారు. చూసారా ప్రియులారా? కాబట్టి ఇటువంటి కత్తిపోటు లాంటి మాటలు మాట్లాడేటువంటి వారి దగ్గర నిలబడాలన్నా, కాసేపు ఉండాలన్నా ఏ మాత్రం కూడా ఉండలేం, మనం సహించలేం ఆ మాటలు. మా ప్రియమైన సహోదరుడా, సహోదరి, ఒకవేళ నీవు ఇలాంటి సింహముల నోట నీవు ఉన్నావా? వారు అనేక రకాలుగా నిన్ను మాట్లాడి మాటలతో నిన్ను హింసిస్తున్నారా? మాటలతో నిన్ను బాధ పెడుతూ ఉన్నారా? ప్రియులారా, అయితే దేవుడు ఈ మాటలన్నిటి నుంచి కూడా మనల్ని విడిపించగలడు. అందుకనే యోబు గ్రంథం ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఒక మాట ఉంది. యోబు గ్రంథము ఐదో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో ఒక మాట ఉంది. నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగలకుండా ఆయన నిన్ను చాటు చేయును. ప్రియులారా, మరి యోబు కూడా తన స్నేహితులైనటువంటి వారు ఎన్నో రకాలుగా దా మరి యోబును మాట్లాడుతూ వచ్చారు, కఠినమైనటువంటి మాటలు. అప్పటికే యోబు ఎంతో భౌతికంగాను మానసికంగాను మరి ఎంతో గాయపరచబడి ఎంతో వేదన అనుభవిస్తూ ఉన్నాడు. అటువంటి వేదనకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి యోబును వారి స్నేహితులు ఎంతో మాటలతో బాధ పెడుతూ వచ్చారు. ప్రియులారా, ఈనాడు మనుషులు మాట్లాడేటువంటి మాటలు, ఆదరణ మాటలు కూడా కొన్నిసార్లు మనల్ని గాయం గాయపరిచేవిగా ఉంటూ ఉన్నాయి. అయితే దేవుడు ఆ విధంగా మౌనంగా ఉండేవాడు కాదు. ఆ మాటల నుండి మనల్ని తప్పిస్తాడు, వారి నోటి నుండి మనల్ని కాపాడుతాడు, మనల్ని భద్రం చేస్తాడు. ప్రియులారా, మరి ఇక్కడ యోబు అన్నట్లుగా నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగలకుండా ఆయన నిన్ను చాటు చేయును. కాబట్టి దేవుడు మనకు చాటు చేస్తాడు. ఖచ్చితంగా మనుషుల యొక్క మాటల నుండి మనల్ని తప్పిస్తాడు, కాపాడుతాడు, మనల్ని భద్రం చేస్తాడు, భద్రం చేస్తాడు. మా ప్రియమైన సహోదరుడా, సహోదరి, ఎవరి ద్వారా నువ్వు బాధపడుతూ ఉన్నావు? మరి ఎవరి ద్వారా? భర్త ద్వారానా, భార్య ద్వారానా, మరి పిల్లల ద్వారానా, బంధువులు, స్నేహితులు, ఇరుగు పొరుగు వారు, లేకపోతే పనిచేసేటువంటి స్థలంలో నీతో పాటు పనిచేసేటువంటి వారు, ఈ విధముగా ఎవరెవరు నిన్ను మాటల చేత బాధ పెడుతున్నారో తెలియదు. కానీ ప్రియులారా, అయితే అటువంటి మాటల నుండి దేవుడు నిన్ను నన్ను చాటు చేయగలడు, నిన్ను నన్ను కాపాడగలడు, నిన్ను నన్ను భద్రము చేయగలడు. ప్రియులారా, చూసారా? కాబట్టి దేవుడు మనలను చాటు చేస్తాడు. అందుకని దావీదు అంటున్నాడు, అయ్యా నన్ను సింహముల నుండి నువ్వు నన్ను కాపాడినట్లయితే, వారి నోటి నుండి నన్ను తప్పించినట్లయితే నేను నిన్ను ఆరాధిస్తా, నేను నిన్ను స్తుతిస్తా, నేను నిన్ను ఘనపరుస్తా అని దావీదు చెప్తా ఉన్నాడు. ప్రియులారా, మరి కీర్తన యాభై ఏడవ అధ్యాయము నాలుగో వచనములు కూడా ఒక మాట ఉంది. ఈ మాట కూడా దావీదే చెప్తూ వచ్చాడు. నా ప్రాణము సింహముల మధ్యనున్నది, కోపోద్రేకుల మధ్యను నేను పండుకొని ఉన్నాను. వారి దంతములు శూలములు, అవి అంబులు, వారి నాలుక వాడిగల కత్తి. చూసారా? వారి నాలుకంట వాడిగల కత్తి. కోపోద్రేకుల మధ్య నేను పండుకొని ఉన్నా. ప్రియులారా, కోపోద్రేకులు వారికి కోపం వస్తే ఎలా మాట్లాడతారో తెలియదు. ఎంతగా మాటల చేత గాయపరుస్తారో మనము ఊహించలేం. చూసారా ప్రియులారా, అటువంటి మనుషులు అటువంటి మనుషుల మధ్య మనం ఉన్నాం, అటువంటి మనుషుల మధ్య మనం ఉన్నాం. అయితే దేవుడు తప్పకుండా వారి నోటి నుండి మనల్ని కాపాడగలుగుతాడు. ఆయన మనల్ని తప్పిస్తాడు. అప్పుడు మనము కూడా దేవునిని ఆరాధించగలుగుతాం. మనము కూడా దేవునిని ఆరాధిస్తాం, ఘనపరుస్తాం. అయ్యా, వారి నోటి నుండి నన్ను తప్పించినందుకు మీకు స్తోత్రాలు. వారి నోటి నుండి, సింహముల నోటి నుండి నన్ను కాపాడుతూ వచ్చినందుకు మీకు స్తోత్రాలు అని మనం కూడా ఆ విధంగా ప్రభువుని ఆరాధించగలం. కాబట్టి ప్రియమైన సహోదరుడా సహోదరి, దేవుడు సమస్తమును చేయగల దేవుడు, సామర్థ్యం గల దేవుడు. తప్పకుండా నిన్ను కూడా ఆ విధంగా కాపాడి నిన్ను భద్రం చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, మీ వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నా. యేసు ప్రభువా, ఈనాడు నాయన సింహంలో వంటి మనుషుల మధ్య మేమున్నాం. వారి నోరు ప్రభువా ఎంతో మరి కఠినమైనటువంటి మాటలు మాట్లాడే నోరు. అయ్యా నాయన, కత్తిపోటు లాంటి మాటలు మాట్లాడే నోరు కలిగిన వాళ్ళు ఉన్నారు. అయితే తండ్రి, మీరే మమ్మలను కాపాడి భద్రపరిచే దేవుడు, వారి నోటి నుండి మమ్మలను తప్పించే దేవుడు నాయన. మీకు వందనములు, స్తోత్రాలయ్యా. యేసు ప్రభువా, మీరే సహాయం చేయండి. మరి ప్రార్థన అంశాలు ఉన్నాయి. శారా సహోదరిని జ్ఞాపకం చేసుకోండి. కుటుంబ సమస్యల నుంచి మీరే తప్పించండి నాయన, మీరే కాపాడి భద్రపరచండి. అలాగే ప్రభా, తల్లిదండ్రులకు మంచి ఆరోగ్యం దయచేయండి, మంచి భవిష్యత్తు దయచేయండి ప్రభా. దేవా, మరి ఇల్లు అమ్మాలని వాళ్ళు ఆశపడుతున్నారు, ఆ ఇంటికి మంచి రేటు వచ్చినట్లుగా సహాయం చేయండి.
ప్రభా మరి సైమన్ పీటర్ సహోదరుడు అయ్యా మరి కార్పెంట్ వర్క్ చేస్తూ ఉన్నాడు. ఆ వర్క్ను మీరే దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. మరి ఆర్థికంగా ఎన్నో సమస్యలతో ఉన్నాడు ప్రభా. నాయన మరి ఆర్థికపరమైనటువంటి సమస్యలను మీరే తీర్చండి ప్రభా. ప్రతి అక్కర తీర్చండి, ప్రతి అవసరత తీర్చండి. ఓ ప్రభా సహాయం చేయండి, మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా. మీకు వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నా. అలాగే ప్రభా మరి పావని నాయన బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. తన స్టడీస్లో మీరు తోడుగా ఉండండి. తన తమ్ముడు స్టడీస్లో కూడా మీరే సహాయం చేయండి. తన తండ్రి గారికి ప్రభా మంచి జాబ్ అనుగ్రహించండి. అలాగే తన బాబాయ్ తనకు కూడా రక్షణ అనుగ్రహించండి ప్రభా. నాయన కుటుంబానికి మేలు చేయండి దేవా, కృప చూపించమని ప్రార్థన చేస్తున్నా. అలాగే ప్రభా మరి శాంతకుమారి సహోదరి నాయన తన కుమారుడు పాల్ రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నాం. దేవా సహాయం చేయండి ఆయన. దేవా కరుణించము, కటాక్షించము. దేవా సహాయం చేయండి, మేలు కొరకై జ్ఞాపకం చేసుకోండి. వందనములు స్తోత్రాలు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ పగలంతా మీరే కాపాడి భద్రపరచండి యేసయ్య. మేము కూడా మిమ్మలను స్తుతించగలిగినట్లుగా, ఆరాధించగలిగినట్లుగా మీరే మాకు సహాయం చేయండి. మేలు కొరకై జ్ఞాపకం చేసుకోండి. వందనములు స్తోత్రాలు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు ప్రభు నామం పేరిట స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.